అసలు నీ రాతని మార్చేద్దాం అనుకుంటారు చూడు ఎదుటి వాళ్ళు, వాళ్ళ రాతని వాళ్ళు చేంజ్ చేసుకోగలరు. దాన్ని వదిలేసి ఎదుటి వాళ్ళ రాతని పాడు చేసి, వాళ్ళ ఫేట్ని పాడు చేసి, వాళ్ళ సక్సెస్ని పాడు చేసి, వాళ్ళ లైఫ్ని పాడు చేసి, వాళ్ళ ఎదుగుదలని ఆపేసి, నానా విధంగా పెడతా ఉంటారు చూడండి. ఏమనుకుంటారంటే నాకు ఫ్యూచర్ అంతా తెలుసు అని. ఫ్యూచర్ ఎలా పనిచేస్తుంది అసలు ఆస్ట్రాలజర్స్ కానీ ఎవరికి తెలీదు. టే రీడర్స్ ఉంటారు, వీళ్ళెవ్వరికి ఏం తెలియదు వాళ్ళ ఫ్యూచర్. వాళ్ళని అడగండి వాళ్ళకి ఫ్యూచర్ ఏంటి అంటే వాళ్ళు అసలు ఏం చెప్పలేకపోతారు. ఎందుకంటే ఫ్యూచర్ అనేది ఎవ్వరూ చెప్పలేరు. అసలు అంతెందుకండి, నా ఫ్యూచర్ నేను కనుక్కుందాం అనుకుని మనకి చూసన్ వన్స్ అయితే మీరు బాగా పండితులు, బాగా విద్వాంసులు ఉన్న వాళ్ళు నిజం చెప్తారు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళకి కూడా తెలుసు వాళ్ళ ఫ్యూచర్ ఏంటంటే వాళ్ళు ఒక్కొక్క స్టెప్పే యూనివర్స్ మనకి ఇస్తుంది అన్న నిజం వాళ్ళకి తెలీదు. This is a secret of life. Secrets ఉంటాయి యూనివర్స్లో. ఇప్పుడు నీ ఫ్యూచర్ మొత్తం నీకు తెలిసిపోదు. అలాగే నువ్వు అనుకుంటావు వేరే వాళ్ళ ఫ్యూచర్ మొత్తం నీకు తెలుసు. అరే నాకే తెలియదు, నీకేం తెలుసురా బాబు, నా ఫ్యూచర్ నాకే తెలియదు, నేను ఎన్ని చేస్తున్నాను, ఎంత పాం పండితుడిని, ఎంత విద్వాంసుడిని నాకే తెలియదు, నీకేడ నుంచి తెలిసిపోతుందిరా నాయన అంటాడు విద్వాంసుడి దగ్గరికి వెళ్తే. వాళ్ళ ముఖం అలా చూస్తారు మిమ్మల్ని. ఏంటంటే ఎందుకంటే they real one, నిజంగా విద్వాంసులైతే వాళ్ళకి బాగా తెలుసు యూనివర్స్ ఎప్పుడు సీక్రెట్గానే పనిచేస్తుంది. మీరు వెళ్తూ ఉంటే ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ ఉంటే మెట్టు మీకు దాన్ని ఒక్కొక్కటి క్లియర్ చేస్తూ ఉంటుంది అనమాట. అంతేగాని మొత్తం ఫ్యూచర్ మీ ముందనేది ఎప్పుడూ ఉండదు. వీళ్ళు ఇదవుతారు, వీళ్ళు అదవుతారు, వీళ్ళు ఎప్పుడైనా లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్ష సిద్ధాంతం, ఆకర్షణ సిద్ధాంతం ఎలా పనిచేస్తుంది? ఇప్పుడు ఇలాగే నేను ముందు వీడియోలో చెప్పాను కదా, ఇలాగ జనాలు మిమ్మల్ని మీ యొక్క సక్సెస్ని ఆపేసి వాళ్ళు పైకెక్కుదాం అంటే మీరు కింద మెట్టును ఉండిపోవాలని పైకెక్కిపోవాలని చూస్తారు కదా, వాళ్ళని చూస్తూ ఉంటుంది universe. So what universe will do actually అయితే జరగాల్సింది ఏంటి, వాడికి ఫ్యూచర్ తెలిసిపోయింది, వాడికి ఫ్యూచర్ తెలిసిపోయింది, వీడు బాగా పైకి వస్తాడని వాడిని తొక్కిస్తాడే. సో యూనివర్స్ ఏం చేస్తుంది, వీడు తొక్కేస్తాడని తెలిసి వాడు ఎంత తొక్కుతున్నారో వీళ్ళందరూ వీడిని ఒక్కడిని చేసని చెప్పి వీడికి ఇచ్చేది ఇస్తుంది. So universe works like this. అది జనాలకి తెలీదు, తెలియకుండా వేరే వాళ్ళ మీద చేస్తా. అందుకే అంటున్నా ఆ ఎనర్జీ, ఆ time, that money you wasted, that precious time, that energy, that energy to put in yourself. నీ మీద నువ్వు పెట్టుకోవాల్సిన ఎనర్జీని, నీ మీద నువ్వు పెట్టుకోవాల్సిన డబ్బుని, ఎంతో మంచిగా ఉపయోగించవలసిన డబ్బుని కొందరు లక్షలు లక్షలు ఇచ్చి వేరే వాళ్ళని చంపడానికి ఇస్తారండి, వేరే వాళ్ళని సక్సెస్ని ఆపేయడానికి. నిజంగా ఉన్నాయి. సో ఇట్లా ఒక్కసారి కాదు, ప్రయత్నాల మీద ప్రయత్నాలు, ప్రయత్నాల మీద ప్రయత్నాలు. ఏంటంటే ఒక చిన్న ఫ్యూచర్ గురించి వేరే వాళ్ళని నాకు తెలుసు అన్న దీంతోనే, you don't know anything about others future, నీది నీకు తెలీదు, అదర్స్ నీకు ఎలా తెలుసు, వేరే వాడిని నమ్మి నువ్వు ఎలాగా ఉంటావు, అసలు ఎంత చీప్ అంటే less intel less common sense దీన్నే అంటారు. ఎనర్జీ ఎప్పుడైనా ఇదంతా ఆల్ యూనివర్సల్ ఎనర్జీ. ఎనర్జీ మీద యూనివర్స్ అనేది ఎలా పనిచేస్తుంది, యూనివర్స్ ఎట్లా అంటే మీకు జరుగుతున్న వాటిని బట్టి అనమాట. ఇప్పుడు మీరు ఆ ఫ్యూచర్లో అతను చూసిన ఫ్యూచర్లో ఉంటే మీరు వచ్చి చెడగొడతారనేది కూడా చెప్పే ఉండాలి కదా. మీరు ఇలాంటి వేషాలు వేస్తున్నారని ఎదుటి వాళ్ళు మిమ్మల్ని చంపాలని చూస్తున్నారు, అవన్నీ కూడా చెప్ చెప్పాలి కదా. మీరు ఎందుకు చెప్పరు? అవి జరగవు కాబట్టి, అది యూనివర్స్కి తెలుసు కాబట్టి. అంటే ఏంటంటే ఇక్కడ వేరే వాడిని ఎంత బాధ పెట్టి, హింస పెట్టి, క్రూరంగా హింసించి, అభాండాలు వేసి, ఎట్లాంటి అట్లాంటి అభాండాలంటే వాడు సమాజానికి పనికిరాడు అని, ఇంకా వేరే వాళ్ళని బాగా నమ్మించి, ఎస్పెషల్లీ మీ కొంతమంది అయితే సొంత ఫ్యామిలీ వాళ్ళు ఇలా ఉన్నారండి. ఎంతోమంది సొంత ఫ్యామిలీ వాళ్ళే ఇలాగా ఒక మనిషి మీద కుళ్ళుతో, ఆ కుళ్ళు జలసి అనమాట. నన్నే అందరూ మంచిగా అనుకోవాలి, వేరే వాళ్ళని అనుకోకూడదు, నన్ను మంచి చూపుతో చూడాలి. ఏ మంచి చూపుతో చూడాలంటే do some work, కూచ్తో కరో, ఎదుటి వాళ్ళని మీద పడడం కాదు. ధ్యాస అనేది నీ మళ్ళించుకో నీ లోపలికి, ధ్యాస అనేది బయట పెట్టుకో. నేను కొన్ని చూశానండి, ఎప్పుడూ ఒకరి మీద ధ్యాస, వాళ్ళ మీద గాసిప్ చేస్తూ ఉంటే మీకు ఏమనిపిస్తుంది అని చెప్తాను వినండి. నేను ఒక ఒకళ్ళు చూసాను, చాలామంది నేను చూసాను. ఏంటంటే ఈ లోకంలో చాలామంది ఇలానే ఉన్నారు. వాళ్ళ ధ్యాస ఏంటి, ఎంతసేపు గాసిప్ అనేది వేరే వాళ్ళ మీద అనమాట. ఆ మనిషి, ఆ మనిషి, ఆ మనిషి, ఆ మనిషి, అదేదో ధ్యాస రామ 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 అనుకుంటే నీ లక్కే మారిపోతుంది కదా. అందుకే చెప్తున్నాను, వేరే వాళ్ళ జోలికి అసలు పోకండి, వేరే వాళ్ళ జోలికి అసలు పోకండి. How to manifest, how to manifest for yourself. మీరు మీది మేనిఫెస్ట్ చేసుకోగలగాలి. ఎలా మేనిఫెస్ట్ చేయాలి అంటే మనం కొంచెమన్నా ఆకర్షణ సిద్ధాంతం ఎలా పనిచేస్తుంది అని తెలుసుకోవాలి.
కొంచెమన్నా తెలుసుకోవాలి ఆకర్షణ సిద్ధాంతం ఎలా మన మీద పనిచేస్తుంది, ఎప్పుడు పనిచేస్తుంది. మీ ఎనర్జీని మీరు working with the universe, working for the universe. Okay, so కొంతమంది ఈవిల్కి కోసం వర్క్ చేస్తారు. వాళ్ళు ఈవిల్ కోసం పనిచేసినారు కాబట్టి ఈవిల్ ఇంటెన్షన్స్ ఉన్న వాళ్ళు ఈవిల్ కోసం పనిచేస్తారు. ఈవిల్ కోసం పనిచేసినప్పుడు ఏమవుతుంది? మనం ఏం ఆకర్షిస్తాము? What we put to the universe, universe will give it back to you only. అది ఎంత టైం అయినా తీసుకుంటుంది, depends depends on the universe. Everything depends on the universe. మీకు యూనివర్స్ ఎట్లా తిరిగి ఏమి తీసుకురావాలనేది యూనివర్స్కి తెలుసు. నో ఆస్ట్రాలజర్స్ తెలీదు, నో టారెట్ రీడర్స్ తెలీదు, ఎనీబడి న్యూమరాలజిస్ట్ అంటారు, చాలామంది మొదలయ్యారు కదా, ఎవ్వరికీ తెలియదండి. ఎంత పండితులు కానివ్వండి. సపోజ్ చెప్దాం, నేనే అనుకుంటాను, నేనేమనుకుంటాను, I I believe కి అందరూ నన్ను పొగడాలి, అందరూ నాతో బాగుండాలి, నా రెప్యుటేషన్ చాలా బాగుండాలి, జనమంతా నన్ను మంచిగా అనుకోవాలి. ఇదే కదా ప్రతి ఒక్కళ్ళు అనుకునే. నేను అలా అనుకున్నా, let suppose నేను అలా ఫీల్ అవుతున్నా అనుకున్నాము. దానికోసం నేను ఏమేం చేస్తున్నాను అది ఆలోచించాలి. ఒక్కొక్కరు మంచి దారిలో తీసుకుంటారు, కొందరు చెడు దారి తీసుకుంటారు వేరే వాళ్ళని ప్రూవ్ చేయడానికి రాంగ్ అని. ఇప్పుడు రెండు దారులు ఉంటాయి, వేరే వాళ్ళని రాంగ్ అని ప్రూవ్ చేసి నువ్వు రైట్ అవుతావు, నువ్వు రైట్ అని ప్రూవ్ చేసి తిన్న దారిలో వెళ్తావు, స్ట్రెయిట్ రోడ్. నువ్వు స్ట్రెయిట్ రోడ్లో వెళ్తే కూడా గెలుస్తావు, అడ్డ రోడ్లో వెళ్తే కూడా అడ్డదారిలో కూడా గెలుస్తావు. సో <laughs> నిజం నిజం మాట ఇది. గెలుస్తావు ఓడతావు అని తెలియదు, డెస్టినేషన్ తక్ తో పहुంచోగే నా, you will reach the destination. Going in the wrong direction that is up to you, నువ్వు ఎట్లా వెళ్తున్నావు అని. వేరే వాడిని నా ఉద్దేశం ఏంటంటే, మీకు అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, వేరే వాళ్ళని కించపరిచి వేరే వాళ్ళ మీద మీరు పైకెక్కకండి. వేరే వాళ్ళని కించపరిస్తే మీ రెప్యుటేషన్ ఎప్పుడు రాదు. నేను ఎప్పుడు అలా చేయనండి, అది నాకు భయం వేస్తుంది దానివల్ల. ఎప్పుడైనా పొరపాటుగా మనం చేసి ఉండొచ్చు, అందరూ అనుకుంటారు చిన్న చిన్న విషయాలలో తప్పకుండా అందరూ నేనే మంచిదాన్ని అని అని ఒక ఒక ఇది ఉండాలి, మంచిగా ఉండాలని చెప్పి అనుకుంటాం కదా. సెల్ఫ్లెస్గా ఏదైనా చేయాలనిపిస్తున్నప్పుడు నన్ను ఏం చెప్పాలి, ఏం షేర్ చేసుకోవాలి ఈ వరల్డ్కి, ఈ ప్రపంచానికి అని అనిపించినప్పుడు నాకు ఒక్కటే అనిపించిందండి, చాలామంది మనుషులు ఎనర్జీ పెడతారు కదా, వేరే వాళ్ళ మీద మాట్లాడుకుంటూ ఉంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు. చాలామంది సఫర్ అవుతూ కూడా ఉండుంటారు. అబ్బా ఎంతసేపు వీళ్ళకి నా మీదే ఆలోచన, నేనే నన్ను వదిలిపెట్టనే వదిలిపెట్టరు, అబ్బా నన్ను వదిలేయండి అబ్బా, ఇంకా నన్ను వదిలిపెట్టండి, నా మీద ఎందుకు ఇంత కక్ష, వీళ్ళకి ఎందుకు ఇంత పగ, నా గురించే మాట్లాడుకుంటారు, ఎప్పుడు చూసినా వాళ్ళ నోట్లో నేనే ఉంటాను, ఎదుటి వాళ్ళు కూడా కనిపెట్టేస్తుంటారు. ఎందుకు అలా జరుగుతుంది అంటే మనము మన ఆలోచనల్ని, మన థాట్స్ని మనము గమనించుకోవట్లేదు, అందుకని అలా జరుగుతుంది. ఎనర్జీ వాళ్ళకి ఎనర్జీ ఎలా పనిచేస్తుందో తెలియదు, యూనివర్స్ ఎలా పనిచేస్తుందో తెలియదు అని వాళ్ళకి తెలియక అలా మాట్లాడుతుంటారు. అంటే ఒక థాట్ కూడా లేదు. మనం మనం మాట్లాడే మాటలు ఎవరి ఆలోచనలు ఎవరి గురించి వెళ్తున్నాయని కూడా ఒక్క ఆలోచన కూడా ఉండదు తెలుసా. రోజంతా మాట్లాడుతూ ఉంటారు గడ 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 గడ, వేరే వాళ్ళది వేరే వాళ్ళది వేరే వాళ్ళది అంటే ఒక్క మనిషి మీద మనము ఒక్కొక్కళ్ళైతే ఒక మనిషి మీద మాట్లాడుతుంటారు. ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు గమనించండి పది మంది మీద మాట్లాడుతూ ఉంటారు. క్రిటిసిజం, గాసిప్స్, గ్యాస్ లైటింగ్ ఇవన్నీ ఇష్టం ఉంటాయి. వాళ్ళు ఏంటి గమనించుకోరంటే వాళ్ళ థాట్స్ని అసలు గమనించుకోరు. ఆలోచనలు గమనించండి మీరు. మీకు ఒకవేళ మీకే ఇలా అనిపిస్తుందంటే, మీకు ఎవరికైనా ఇలాంటి వాటి నుండి బాధపడుతుంటే కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి, బాగా అందరికీ తెలియాలి. నేను అనుకునేది ఏంటంటే అందరూ ఇలా బాధపడుతుంటారు కదా, వాళ్ళందరికీ కూడా తెలియాలి దీని సొల్యూషన్ అనేది. థాట్స్ మీద పెట్టండి, మీ ఆలోచనల మీద పెట్టండి ఒక ధ్యాస అనేది. ఎటు వెళ్తున్నాయి మీ ఆలోచనలు అనేది పెట్టాలి. ఎవరి గురించి వెళ్తున్నాయి, రోజంతా నేను ఏం చేస్తున్నాను, ఏం మాట్లాడుతున్నాను అని చెప్పేసి, నా ఎనర్జీ ఎవరి మీద అంటే నా ధ్యాస ఎవరి మీద ఉంటుంది అని చెప్పి బాగా గమనించుకోవాల్సిన విషయం ఇది. ఇది ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే, మీకు ఇలాంటి నాలెడ్జ్ అనేది ఫస్ట్ టైం మీకు తెలుస్తున్నట్లయితే వీడియో కింద కామెంట్ చేయండి అండ్ వీడియోని షేర్ చేయండి తప్పకుండా నలుగురికి. ఇంకా చాలామంది తెలియని వాళ్ళు ఉన్నారండి వీటి గురించి. నా వీడియోస్లో అన్నీ కొంచెం ఇలాంటి టాపిక్స్ ఉంటాయి, how universe works అనేది. So basically how universe works, how to deal with the universe, how to improve yourself, how to manifest whatever you want. Uh, So I'll able to maybe నేను మీకు అర్థమయ్యేలానే చెప్పగలను అనిపిస్తుంది ముందు ముందు వీడియోస్లో. సో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి వీడియోని. Thank you, thank you, thank you so much. Thank you.